Welcome to Prajaakshethram. గత 15 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ సహకారం, chandrababu, లోకేష్ గార్ల కృషితో చెప్పుకోదగ్గ స్థాయిలోనే పెట్టుబడులను రాబట్టింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో దేశంలోనే అతిపెద్ద విదేశీ పెట్టుబడిగా చెప్పబడుతున్న గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడంతో chandrababu గారిపై, లోకేష్ గారిపై కురుస్తున్న ప్రశంసలకు వారు పూర్తిగా అర్హులు. పెట్టుబడుల విషయంలో లోకేష్ గారిని Prajaakshethram ఇదివరకే అభినందించింది. యువగళం పాదయాత్ర నేర్పిన పాఠాలతో సంయమనం, హుందాతనం నేర్చుకున్న లోకేష్ గారు అదే ఒరవడిని ఇప్పటి వరకు చూపారు. అయితే ఈ మధ్యకాలంలో లోకేష్ గారి వైఖరి కాస్త గాడి తప్పిందా? పెట్టుబడుల అంశంలో పక్క రాష్ట్రాలను కించపరిచేలా లోకేష్ గారు స్పందిస్తున్నారా అంటే బెంగళూరు, కర్ణాటకపై స్పందిస్తున్న తీరు చూస్తే అలానే అనిపిస్తుంది. నిజానికి విశాఖకు బెంగళూరుతో గానీ, ఆంధ్రప్రదేశ్కు కర్ణాటకతో గానీ పోల్చాల్సిన అవసరం లేదు. గూగుల్ డేటా సెంటర్తో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల ఎకోసిస్టమ్ బలపడుతుందనడంలో సందేహం లేదు. అయితే దీంతోనే విశాఖ ఆంధ్రప్రదేశ్, బెంగళూరు కర్ణాటకలను దాటేసినట్టు కాదు కదా. పెట్టుబడులను రాబట్టడంలో ఆంధ్రప్రదేశ్, లోకేష్ గారు ఇంకా చాలా దూరం ప్రయాణించాల్సి ఉంది. గూగుల్ డేటా సెంటర్ ఒప్పందం జరిగాక లోకేష్ గారు చేసిన ఘాటు ట్వీట్ ఆయన అభిమానులకు, టీడీపీ శ్రేణులకు బాగానే అనిపించొచ్చు. అయితే పక్క రాష్ట్రాలను తక్కువ చేసేలా లోకేష్ గారు వ్యవహరించడం సమంజసం కాదు. ఈ మధ్యనే ఒక పారిశ్రామికవేత్త ట్వీట్కు బదులుగా లోకేష్ గారు ఆయన్ను ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించడం, బెంగళూరు రోడ్లపై కర్ణాటక ప్రభుత్వంపై బ్లాక్మెయిల్ పదం వాడుతూ ట్వీట్ చేయడం, ఇలా లోకేష్ గారి కవ్వింపులకు ప్రతిగా కౌంటర్ ఇస్తున్న కర్ణాటక నేతలు, ఇవన్నీ చూస్తే లోకేష్ గారు పక్క రాష్ట్రాలపై, ముఖ్యంగా కర్ణాటకపై చేస్తున్న వ్యాఖ్యలు రాష్ట్రాల మధ్య సంబంధాలను దెబ్బతీసేలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కర్ణాటక నుంచి ఏపీకి కుంకి ఏనుగులను తెచ్చుకున్న విషయం మర్చిపోకూడదు. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి చొరవతో అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కుంకి ఏనుగులను ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రైతులకు మేలు చేసింది. అదే కాకుండా కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ఎగువ రాష్ట్రం, కృష్ణా నదీ జలాలు, ఆల్మట్టి డ్యాం ఎత్తు, ఇలా రాష్ట్రాల మధ్య ఇప్పటికే ఎన్నో సున్నితమైన అంశాలు, రాష్ట్ర ప్రజల మధ్య సంబంధాలు ముడిపడి ఉన్నాయి. నిజానికి లోకేష్ గారు కూటమి ప్రభుత్వం కర్ణాటకపై స్పందించాలంటే ముందుగా ఆల్మట్టి ఎత్తు పెంపుపై మాట్లాడాలి. ఎందుకంటే పెట్టుబడులతో వచ్చే మేలు కంటే ఆలమట్టి ఎత్తు పెంచితే ఆంధ్రప్రదేశ్కు జరిగే నష్టం ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. IT రంగం పెట్టుబడుల్లోనే కాక ఇతర అంశాల్లో సైతం రాష్ట్రాల మధ్య సుహృద్భావ వాతావరణంలో పోటీ ఉండాలి తప్ప ఒకరిని మరొకరు తక్కువ చేసుకునేలా, కించపరిచేలా ఎవరూ వ్యవహరించకూడదు. భారత్ IT రంగంలో మేటిగా ఉద్యోగ కల్పనలో స్టార్టప్స్ మొదలు యూనికార్న్ కంపెనీల వరకు ఇలా అనేక అంశాల్లో సిలికాన్ వ్యాలీగా ఇప్పటికే బెంగళూరు మొదటి స్థానంలో ఉంది. కర్ణాటకలో కేంద్రంలో ఇప్పుడు వేరువేరు ప్రభుత్వాలు ఉండడం, కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థతతో బెంగళూరు ఇప్పటికీ కాస్త వెనకబడి ఉండొచ్చు. మిగతా రాష్ట్రాలను కాదని గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడం మంచి పరిణామం. కర్ణాటకపై స్పందిస్తున్నట్టు మహారాష్ట్ర, గుజరాత్లపై లోకేష్ గారు స్పందించగలరా? ఇప్పటికే IT రంగంలో నెంబర్ 1 స్థాయిలో ఉన్న బెంగళూరును దాటి అభివృద్ధి సాధిస్తామని చెప్పడంలో తప్పులేదు. అయితే కర్ణాటకను, బెంగళూరును తక్కువ చేసేలా మాట్లాడకూడదు. కర్ణాటకలో టీడీపీ కానీ chandrababu గారు కానీ ముఖ్యమంత్రిగా లేకుండానే సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా రూపాంతరం చెందింది. బీఆర్ఎస్ హయాంలో వరుసగా హైదరాబాద్ రెండుసార్లు IT ఎగుమతుల్లో బెంగళూరును దాటి మొదటి స్థానంలో నిలిచింది. ప్రస్తుతం లోకేష్ గారు స్పందిస్తున్న విధంగా కేటీఆర్ గారు స్పందిస్తే ఆయనకు అహంకారం అనేవాళ్లం. భారత్లో రోడ్ల సమస్యలు, చెత్త సమస్య, ట్రాఫిక్ సమస్య లేని నగరం ఉందా అనేది అందరికీ తెలిసిందే. ఈ సమస్యలకు విశాఖ గానీ ఆంధ్రప్రదేశ్ గానీ అతీతం కాదు. ఇప్పుడు పక్క రాష్ట్రాలను చులకన చేసేలా మాట్లాడడం భవిష్యత్తులో మనకే బూమరాంగ్ అవ్వచ్చు. గత 10 ఏళ్ల ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల చరిత్ర, రోడ్ల దుస్థితిపై మనకు తెలియంది కాదు. భవిష్యత్తులో అధిక జనాభా, పరిశ్రమల రాక, ప్రభుత్వాల తీరుతో ఆంధ్రప్రదేశ్లోనూ రోడ్ల కష్టాలు, పెట్టుబడుల వాతావరణంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు. ముఖ్యంగా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారుతూ పెట్టుబడుల అంశంలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఆయా పరిస్థితులు, రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు వారి తీరు ఆధారంగా మారుతూ ఉంటుంది. అందుకే ఇతర రాష్ట్రాల అంశాల్లో అక్కడి ప్రభుత్వ తీరు, పరిస్థితులపై పరిధి దాటి స్పందించకుండా ఉంటే బాగుంటుంది. అత్యంత అనుభవం, ఆంధ్రప్రదేశ్ IT రంగానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న chandrababu గారు గతంలో ఎన్నో సంస్థలను రాష్ట్రానికి తీసుకొచ్చినా ఎక్కడా హుందాతనాన్ని కోల్పోలేదు. పక్క రాష్ట్రాలతో పోటీ ఉన్నప్పటికీ మంచి వాతావరణంలోనే రాష్ట్రాల మధ్య సంబంధాలను పెంచుకుంటూ మంచి ఫలితాలను సాధించారు. అదే రకమైన ఒరవడిని లోకేష్ గారు కొనసాగించాలని కోరుకుందాం.